ఓనర్ని. గత ఏడాది మన ఫిబ్రవరిలో చేసుకున్న రాజమండ్రి బ్రీడ్స్ ఛాంపియన్షిప్ సీజన్ 1 చాలా బిగ్ సక్సెస్ చేసినందుకు ముందుగా అందరికీ చాలా thanks చెప్తున్నానండి. అదేవిధంగా ఈ ఇయర్ కూడా ఫిబ్రవరి 23 ఆదివారం రాజమండ్రి బ్రీడ్స్ ఛాంపియన్షిప్ సీజన్ 2 హెవ్లాక్ షో అని పెట్టడం జరిగిందండి. హెవ్లాక్ షో అని ఎందుకు పెట్టడం జరిగిందంటే, మన రాజమండ్రికి అదొక మెయిన్ పిల్లర్ లాగా మనకి రెండు ఊర్లు ఎలాగైతే కలుపుతుందో, మనం రాజమండ్రి ప్రజలు కూడా బయట ఎవరు వచ్చినా సరే అంతే ఇదిగా కలిసి ఉంటామనే సింబాలిక్ గా ఉంటుందని చెప్పి హెవలాక్ అనే పేరు పెట్టడం జరిగిందండి. అంటే ఈ పేరు ఎందుకు పెట్టానంటే, మొన్న చెన్నై డాగ్ షోకి వెళ్ళాను. అక్కడ ఒకటే మాట అడిగారు, అంటే కెనల్ క్లబ్ ఆఫ్ ఇండియా వాళ్ళు పెట్టిందంతా కూడా డాగ్ షో చాలా హై రేంజ్ లో వేరేలా ఉంటాయి, మనం పెట్టింది ఇక్కడ పెట్ షో. సో ఒక పెట్ షో గురించి చెన్నై కెనల్ క్లబ్ ఆఫ్ ఇండియా షోకి వెళ్ళినప్పుడు నన్ను రాజమండ్రిలో చాలా అద్భుతంగా మీరు షో చేశారంట కదా అని అడిగారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో అప్పుడు ఈ విధంగా ఇంకా గ్రాండ్ గా చేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు సీజన్ 2 అనేది కూడా పెట్టడం జరుగుతుందండి. ఇందులో వచ్చేసరికి మనకి డాగ్స్ అండ్ క్యాట్స్, అంటే డాగ్స్ క్యాట్స్ రెండు కూడా జరుగుతాయండి. సుమారుగా 50 రకాల డాగ్స్ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. మనకి బయట నుంచి అంటే ఇంతకు ముందు మనకి ఒరిస్సా, హైదరాబాద్, అంటే తెలంగాణ ఈ సైడ్ నుంచి కూడా చాలా వచ్చాయి. బట్ ఇప్పుడు మన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా కొన్ని ఛాంపియన్షిప్ అంటే ఇండియన్ ఛాంపియన్ అయిపోయిన డాగ్స్ కూడా మనకి ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి. సో మనకి ఇందులో వచ్చేటప్పటికి ఇందులో నెగ్గిన డాగ్స్ ఏదైతే ఉందో అప్ టు 50,000 అంటే 50,000 రూపాయల వరకు కూడా క్యాష్ ప్రైజ్ అనేది ఉంది. ఇందులో నెగ్గిన వాటికి ట్రోఫీస్ తో పాటు మనం ఇవ్వడం జరుగుతుందండి ఇందులో. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందులో మన ఏపీలో జోనంగి అంటే కొల్లేటి జాగిలం, అంటే ఇది ఇంతకు ముందు చాలా మంది చాలా విధాలుగా పెంచేవారండి. అయితే ఇప్పుడు వెళ్ళే కొద్దీ ఏమవుతుందంటే బయట నుంచి ఇంపోర్ట్ చేసుకున్న బ్రీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెరిగింది. కానీ మన ఏపీలో అంటే మన ఇండియన్ బ్రీడ్లో మన ఏపీలో అది కూడా ఇక్కడ మొదలైంది కొల్లేటి జాగిలం అనే బ్రీడ్, అది అంతరించిపోకూడదు అంటే బ్రీడింగ్ అనేది చాలా మంది ఆఫ్ చేస్తారండి. సో అది మనకి ఇంకా పెరగాలి అనే ఉద్దేశంతో కొల్లేటి జాగిలం యొక్క స్పెషాలిటీ అంటే జోనంగి స్పెషాలిటీ అనేది ఫస్ట్ టైం ఇన్ ఇండియా, ఇండియాలో ఎక్కడ కూడా అలాంటి షో ఎక్కడ కూడా జరగలేదండి. సో వాటి కోసం స్పెషల్గా మనం స్పెషాలిటీ షో అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే మన జోనంగి మన ఏపీ బ్రీడ్ని మనం ఎలివేట్ చేసుకోవాలి, మనం ప్రమోట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో పక్కాగా అన్ని ఎక్కడైతే జోనంగి బ్రీడ్స్ ఉన్నాయో అన్ని పార్టిసిపేట్ చేయాలని కూడా కోరుకుంటున్నాను అండి. నెక్స్ట్ ఇందులో వచ్చేటప్పటికి మనం చిన్న చిన్న షోస్ చాలా జరుగుతూ ఉన్నాయి. కానీ మన షో వచ్చేటప్పటికి ఉభయ రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రాలో ఇది చాలా బిగ్గెస్ట్ షో అవబోతుందండి. ఇది మాత్రం 100% చెప్పగలం. అంతే ఎఫర్ట్ తో మా టీం అందరం కూడా దీన్ని గత 3 నెలలుగా ఈ పని మీద వర్కౌట్ చేస్తూ ఉన్నాం. గత ఒక నెల రోజుల నుంచి అయితే కంటి నిండా నిద్ర లేకుండా కూడా పని చేస్తున్నాం. కేవలం అంటే పెట్స్ అనేవి అందరూ కూడా ఏదో మామూలుగా అన్నింటిలో అందరి ఇళ్లలో కూడా ఒక ఇంట్లో పర్సన్ కింద అయిపోయాయి. బట్ ఏంటంటే దానికి ఇచ్చే వాల్యూ ఎంత ఇదిగా ఉందనేది మేము ఒక్కొక్క పేరెంట్ వచ్చి మాతో మాట్లాడుతూ ఉంటుంటే తెలుస్తూ ఉందండి. అంటే వాటికి కూడా ఇంత ఎలివేట్ చేస్తే, అంటే వాటికి కూడా ఒక మైండ్ అనేది కొద్ది అంటే మనుషులు దగ్గరికి ఆప్యాయంగా రావచ్చో రాకపోవచ్చు అండి. ఒక్కసారి ఫుడ్ పెడితే అది మన జీవితాంతం గుర్తుపెట్టుకుంటది. వాటి కోసం మనం చేయడం అనేది చాలా, అంటే ఎంత చేసినా తక్కువ అనిపించింది నాకు. ఆ విధంగా మేము టీం అంతా కూడా చాలా కష్టపడుతున్నాం ఈ షో ఎంతో సక్సెస్ చేయడానికి. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇందులో లైవ్ డెమాన్స్ట్రేషన్, అంటే కేనైన్ ట్రైనర్స్ కొంతమంది వస్తున్నారండి మనకి. లైవ్ డెమాన్స్ట్రేషన్ అంటే అవి ఏ విధంగా ట్రైన్ అయినవి, మనం ఏ విధంగా గార్డింగ్ చేయించుకోవచ్చు, ట్రైన్ అయితే ఏ విధంగా ఉంటాయి అనేది లైవ్ డెమాన్స్ట్రేషన్ అనేది ఇందులో ఉంటుందండి. ఇందులో వచ్చిన ప్రతి డాగ్కి కూడా ఏఆర్వి వ్యాక్సినేషన్ అనేది ఒక స్టాల్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఏఆర్వి వ్యాక్సినేషన్ అనేది అక్కడ వేయించుకోవచ్చు. ప్రతి డాగ్ కి కూడా ఫ్రీగా అనేది మనం సప్లై చేస్తున్నామండి. ఇందులో ఫ్రీగా అన్ని డాగ్స్ కి కూడా ఏఆర్వి వ్యాక్సినేషన్ అనేది కంపల్సరీ వేయించుకోమని చెప్తున్నామండి. ఇందులో వచ్చేటప్పటికి మనకి విశాల్ సౌదం, అంటే మనకి ఈయన తెలంగాణ కెనల్ క్లబ్ ఆఫ్ ఇండియా, అదే తెలంగాణ అసోసియేషన్ సెక్రటరీ అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి Kennel Club of India member. So ఈయన ఇంతకుముందు జర్మన్ షెపర్డ్ బ్రీడ్ చేసేవారు. ఈయన ఈయన ఇండియాలో top most German shepherd breeder అంటే ఈయనేనండి. నెక్స్ట్ ఆయన ఒక చీఫ్ గెస్ట్ కింద వస్తున్నారు. నెక్స్ట్ జోనంగి స్పెషాలిటీ కోసం, లాస్ట్ టైం ఎవరైతే దినేష్ దిలీప్ గౌడ గారు వచ్చారో జడ్జింగ్ కి, ఆయన స్పెషాలిటీ కోసం కేవలం ఆయన చీఫ్ గెస్ట్ కింద, నెక్స్ట్ ఆ జడ్జింగ్ కోసం వస్తున్నారండి. ఈ షో మొత్తం dog and cat show, all breed show judging చేయడానికి సతీష్ గౌడ గారు, పాస్ట్ 30 ఇయర్స్ నుంచి ఆయన ఫీల్డ్ లో ఉన్నారండి. ఇంటర్నేషనల్ డాగ్ హ్యాండ్లింగ్ లో ఎన్నో బాక్సర్ స్పెషాలిటీస్ చేసిన ఆయన, ఎన్నో బ్రెడ్ ఇన్ ఇండియా. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇండియాలో నెంబర్ వన్ బాక్సర్స్ ఏవైనా సరే ఆయన కింద ట్రైన్ అయినవి, ఆయన షో చేసినవే ఉన్నాయండి. సో వాళ్ళు మనకి చీఫ్ గెస్ట్ కింద వస్తున్నారండి. లాస్ట్ టైం మనం ఏదైతే షో చేసిన తర్వాత స్ట్రే డాగ్స్ కి మేము సపోర్ట్ చేస్తాం, సపోర్ట్ గా ఉంటామని చెప్పామో, అరౌండ్ 250 to 300 dogs దాకా ఐవర్మెక్టిన్ డోసెస్ అనేవి చేయడం జరిగింది. ఒక 50 డాగ్స్కి అయితే వ్యాక్సినేషన్స్ కూడా వేయడం జరిగిందండి. ఒక 5 టు 10, అంటే ఎక్కువ కౌంట్ అనేది కరెక్ట్గా లేదు, 5 టు 10 అనేది ఒక ఇంజురీస్, అంటే యాక్సిడెంట్ అయిన కేసెస్లో కూడా తీసుకొచ్చి వాటికి బ్యాండేజ్ వేయడం కానీ, కొన్ని కొన్ని సర్జరీస్ కూడా చేయించడం జరిగిందండి. సో ఇకపై ఎప్పుడైనా సరే, ఎప్పుడైనా మా టీం రెడీగా ఉంటుంది. ఎక్కడైనా స్ట్రే డాగ్స్కి ఇబ్బంది అయ్యింది అంటే మాకు ఒక ఫోన్ కాల్ చేస్తే చాలండి. మేము ఎంతవరకు చేయగలమో ఆ సపోర్ట్ చేసి పెడతామని చెప్తున్నాం. Thank you. ఒకసారి ఇంకొక పాయింట్ మర్చిపోయాను, ఒక పాయింట్ ఒకసారి.
షో వచ్చేటప్పటికి 23 సాయంత్రం 4 గంటలకు షో స్టార్ట్ అవుతుందండి. 4 గంటల నుంచి మనకి 9:30, 10 వరకు అవుతుంది. వచ్చిన ప్రతి డాగ్ కూడా ఎంట్రీ ఏదైతే ఉందో బిఫోర్ 2 o'clock కల్లా వాళ్ళు వచ్చి ఎంట్రీ తీసుకుంటే మనం షోలో పార్టిసిపేట్ చేయడానికి ఈజీ అవుతుందండి. కొద్దిగా లేట్ ఎంట్రీ వచ్చేటప్పటికి ఏమవుతుందంటే, షో అంటే ఒక బ్రీడ్ ఉందంటే, జర్మన్ షెపర్డ్ ఉందంటే, స్టార్టింగ్ వచ్చిన బ్రీడ్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ లేట్ ఎంట్రీ ఉందంటే మళ్ళీ షో పెట్టడం అనేది మనకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి బిఫోర్ 2 o'clock మీరు వచ్చి ఎంట్రీ తీసుకుంటే ఇక్కడ షో పార్టిసిపేట్ చేయడానికి అవుతుందండి. ఇంకొకటి ఏంటంటే ప్రతి డాగ్ కి మనం ఇక్కడ కూలర్ అనేది ఫెసిలిటీ ఇస్తుందండి. ఎందుకంటే కొద్దిగా ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రతి డాగ్ కి వాటర్ సప్లై కూడా ప్రతి స్టాల్లో మీకు వాటర్ ఉంటుందండి. ఇక్కడ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా మా క్రూ మెంబర్స్ అందరూ ఉంటారు. ఎవరినైనా కాంటాక్ట్ చేస్తే ఇమీడియట్ గా దాని ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేసేస్తామండి. Thank you sir. Okay, ఉన్నారండి. అంటే చాలా ఉన్న లిస్ట్ అంటే కొద్దిగా మన ఇబ్బంది, లిస్ట్ కొద్దిగా మనకంటే ఇబ్బంది అవుతుంది. ఒకళ్ళు చెప్పి ఒకళ్ళు చెప్పండి. అలా అంటే అందరికి కామన్ గా ఇచ్చాను సార్. ఇంకోటి పట్టుకో. రావు బాజీ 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 దా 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 నందన. కార్లో పెట్టేసాడు. ఈ కార్లో పెట్టేసాడు. డాడీ రాలేదండి బయటికి దగ్గర.
ఇప్పుడు జడ్జెస్ ఈ డాగ్స్ హెల్త్ ఏంటి ఏంటి క్రైటీరియా చూసుకుంటారు?
అంటే షో అండి. అంటే వాటి అటైర్ ఎలా ఉంది, వాటి అంటే ఒరిజినాలిటీ, అంటే ఒక్కొక్క బ్రీడ్ ఒక్కొక్క ఒరిజినల్. క్రాస్ అయ్యేటప్పటికి వచ్చేటప్పటికి ఏంటంటే
హెల్త్ ఫ్యాక్టర్లోనే.
Health factor.